హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 120 గజాలు. ఇది లొకేషన్ బోడుప్పల్లో ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి చుట్టూ. ఇది ఇట్లనే సేల్ చేస్తున్నారు. 2 స్లాబ్స్ ఉన్నాయి. ఇది డైరెక్ట్ ఇట్లనే సేల్ చేస్తున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ ఏం చేయట్లేదు. వాళ్ళకు డబ్బులు అవసరం ఉండి G+1 slabs అయితే ఇవ్వడం జరిగింది. ఇట్లనే వాళ్ళైతే అమ్మేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది వరంగల్ హైవేకి అయితే 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ పక్కన బోడుప్పల్ టు చెంగిచెర్ల వెళ్ళే రోడ్డు ఉంటుంది. దీని వెనకాలనే అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. అది 100 ఫీట్ రోడ్డు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. మంచి డెవలప్ అయిన కాలనీలో ఉంటుంది. మనకు కింద బోర్ ఉంది. G+1 permission. ఇలాగే సేల్ చేస్తారు వీళ్ళు 2 స్లాబులతోటే. వీళ్ళకు డబ్బులు అవసరం ఉన్నాయి, అందుకే ఇది డైరెక్ట్గా ఇట్లనే సేల్ చేస్తారు. ఇది మీరు తీసుకున్నాక మీకు కన్స్ట్రక్షన్ చేసి ఏమన్నా నేను చేసిస్తాను దగ్గరుండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ కట్టేయమన్నా లేకుంటే గ్రౌండ్ ఫ్లోర్ వదిలేసి ఫస్ట్ ఫ్లోర్ కట్టేయమన్నా కూడా కట్టిస్తాను. ఇప్పుడు మీకైతే ఇది ప్రైస్ వచ్చేసి మనకు 63 lakhs చెప్తున్నారు. ఇలా ఓన్లీ స్లాబ్ల మీదనే అమ్మేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కొంచెం డబ్బులు అర్జెంట్ ఉండి సేల్ చేస్తున్నారు. ఇది 120 Sq Yards. మనకు స్లాబ్ ఏరియా వచ్చేసి 106 ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఇది నిన్ననే మనకు స్లాబ్ వేయడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్లో. చుట్టూ కాలనీ అయితే చూసుకోవచ్చు. లొకేషను మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మీకు పూర్తిగా కంప్లీట్ చేసేయమన్నా చేసిస్తాము మేము ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో. ఇప్పుడు ఇదే ఓన్లీ స్లాబులతో మాత్రం వాళ్ళు 63 lakhs అయితే చెప్తున్నారు. మనకు G+1 permission ఉంది, బోర్ ఉంది, మనకు గ్రౌండ్ వాటర్ కూడా ఉన్నాయి, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, మనం ఇచ్చుకోవచ్చు. మనకు డ్రైనేజ్ కూడా ఉంది, అండర్ గ్రౌండ్, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇది సౌత్ ఫేస్ ఇల్లు. 106 గజాలు అయితే స్లాబ్ ఏరియా వస్తుంది. 120 Sq Yards ఏమో టోటల్ ప్లాట్ ఏరియా. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ముందు. ఇక్కడ కార్ ఇక్కడ బయటనే పార్క్ చేసుకోవచ్చు మీరు కార్ని. ఇక్కడ డెడ్ ఎండ్కి ఉంటుంది లాస్ట్కు, మనకు ప్రాబ్లం లేదు. పక్కనేమో వేరే కాలనీ, దానికి వేరే రూట్ ఉంటుంది. ఇదేమో పక్కన కాలనీ, దానికి వేరే రూట్ ఉంటుంది. ఆ కాలనీకి ఇక్కడ నుంచి రోడ్ అయితే ఏం లేదు. ఈ కాలనీ రోడ్ ఇదే, ఇక్కడికే లాస్ట్. ఈ ఇల్లుతోని ఈ కాలనీ ఎండ్ అయిపోతుంది. మనకు డైరెక్ట్ కార్ అయితే డైరెక్ట్ అక్కడ మన ఇంటి ముందే పార్క్ చేసుకోవచ్చు. అదే రోడ్డు మనం రావాల్సింది 100 ఫీట్ రోడ్ నుంచి చెంగిచెర్ల బోడుప్పల్ రోడ్డు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కట్టేయమంటే మేము కట్టిస్తాము పూర్తి మెటీరియల్తో. అది వేరే అమౌంట్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఈ ఓన్లీ స్లాబ్స్తో మాత్రం 63 లక్షలకు సేల్ చేస్తున్నారు. సౌత్ ఫేస్ ఇల్లు. Thank you everyone. ఇంకేదో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.